Good morning friends, welcome to Crypto Informatica YouTube channel. మనం ఈ వీడియోలో ఎన్సిటిఆర్ ఎయిర్ డ్రాప్ని ఏ విధంగా పొందాలో చూద్దాం. ఈ ఎయిర్ డ్రాప్ కోసం మనం ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేయని అవసరం లేదండి. జస్ట్ చాలా సింపుల్ స్టెప్స్ ఉంటాయి. ఆ సింపుల్ స్టెప్స్ను మనం చేస్తే మనకు ఆ ఎయిర్ డ్రాప్స్ అనేవి ఫ్రీగా వస్తాయి. సో ఎయిర్ డ్రాప్ అనేది చాలా ఈజీ ప్రాసెస్. క్రిప్టో మైనింగ్ లాగా చాలా ఎక్కువ టైం అయితే ఉండదు. సో మనం క్రిప్టో మైనింగ్లో ఏం చేస్తాం, ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకొని ప్రతిరోజు మైనింగ్ చేసి చాలా రోజుల పాటు మంత్స్ ఆఫ్ టైం, మంత్స్ లేకపోతే ఇయర్స్ వరకు కూడా రోజు మైనింగ్ అనేది చేస్తూ ఉంటాం. అదే క్రిప్టో ఎయిర్ డ్రాప్లో జస్ట్ చాలా సింపుల్ స్టెప్స్ను మనం కంప్లీట్ చేయడం ద్వారా మనకు ఎయిర్ డ్రాప్స్ అనేవి వస్తాయి. దీనికి ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ అనేది ఉండదు. ఓన్లీ నిన్న ఒక వీడియో చేశాను, కివీ బ్రౌజర్లో మెటామాస్క్ ఎక్స్టెన్షన్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి అనేసి. సో ఆ వీడియో చూసి కివీ బ్రౌజర్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మెటామాస్క్ ఎక్స్టెన్షన్ ఎవరైతే క్రియేట్ చేశారో వాళ్ళు మాత్రమే ఈ ఎయిర్ డ్రాప్స్లో పార్టిసిపేట్ చేయండి. సో ఎవరైతే ఆ వీడియో చూసి కివీ బ్రౌజర్లో మెటామాస్క్ వ్యాలెట్ ఎవరైతే క్రియేట్ చేసుకోలేదో, ఎవరైతే మొబైల్లో ఉండే మెటామాస్క్ వ్యాలెట్ తోటి చేయాలనుకుంటారో అటువంటి వాళ్ళు వద్దండి. దయచేసి కివీ బ్రౌజర్లో మెటామాస్క్ వ్యాలెట్ ఎక్స్టెన్షన్ ఎవరైతే క్రియేట్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ చేయండి. అలా క్రియేట్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి ఫస్ట్ అది క్రియేట్ చేయండి. దానికి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఫస్ట్ ఆ ఎక్స్టెన్షన్ క్రియేట్ చేసి తర్వాత ఈ ఎయిర్ డ్రాప్లో పార్టిసిపేట్ చేయండి. ఎన్సిటిఆర్ ఎయిర్ డ్రాప్ని క్లెయిమ్ చేసుకోవడానికి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇలా వచ్చిందండి, క్రోమ్ అనేసి కివీ బ్రౌజర్ అనేసి. క్రోమ్ వచ్చింది, కివీ బ్రౌజర్ వచ్చింది. సో మనం కివీ బ్రౌజర్ని మాత్రమే యూజ్ చేయాలి. ఎక్స్టెన్షన్ మెటామాస్క్ ఎక్స్టెన్షన్ కివీ బ్రౌజర్లో ఉంది కాబట్టి. సో ఎవరికైనా క్రోమ్లోకి డైరెక్ట్ అయిందనుకోండి, అక్కడ మళ్ళీ లింక్ కాపీ చేయండి క్రోమ్లోది, తర్వాత కివీ బ్రౌజర్లో పేస్ట్ చేయండి. సో కివీ బ్రౌజర్ మీద క్లిక్ చేశాను, కివీ బ్రౌజర్ ఓపెన్ అయింది. సో ఇక్కడ చూడండి, ఇలా వచ్చింది. వచ్చినప్పుడు మీరేం చేస్తారంటే యాక్సెప్ట్ ఆల్ కుకీస్ అనే దాని మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేస్తేనే నెక్స్ట్ పేజ్కి అనేది వెళ్తుంది అనమాట. సో తర్వాత ఇలా ఓపెన్ అయిందండి పేజ్. ఇక్కడ మీ మెయిల్ ఐడి అడుగుతుంది, మీ మెయిల్ ఐడి ఎంట్రీ చేయండి. ఎంట్రీ చేసిన తర్వాత క్లిక్ చే మెయిల్ ఐడి ఎంట్రీ చేసిన తర్వాత నెక్స్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి కదా, ఆ రెండింటిని ఓకే చేయండి, టిక్ మార్క్ పెట్టండి. పెట్టిన తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ ఉంది కదా, కంటిన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫికేషన్ వచ్చిందండి. Click on the objects that require fuel to function. ఇంధనంతో నడిచే వస్తువులు ఏంటి అని అడిగింది. సో ఇక్కడ బైక్లు, కార్లు ఏమన్నా కనిపిస్తే వాటి మీద టిక్ పెట్టాను. పెట్టిన తర్వాత కింద నెక్స్ట్ అనే ఆప్షన్ వచ్చింది కదా, ఈ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నా. సో మీకు వేరే ఇమేజెస్ ఏవో రావచ్చు, ఏమో అడిగింది అర్థం చేసుకొని ఆ ఇమేజెస్ మీద టిక్ పెట్టేసి కింద నెక్స్ట్ అని ఉంది కదా, ఆ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అయిందండి. ఈ పేజ్లో మనకేం చెప్తున్నారు అని అంటే, మీ మెయిల్కి వెరిఫికేషన్ కోడ్ అనేది పంపించాము. సో అక్కడికి వెళ్ళేసి ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ యాక్ట్ మీ అకౌంట్ అనేది యాక్టివేట్ అవుతుంది అని చెప్తున్నారు. సో నేను నా మెయిల్ ఇన్బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. ఇన్బాక్స్లో ఎపిలాన్ డాట్ ఐఓ, సో దీని నుంచి మెయిల్ వచ్చిందండి. దాన్ని క్లిక్ చేసి వెరిఫై చేస్తున్నాను. సో అలా పై స్క్రోల్ చేసిన తర్వాత కంప్లీట్ the registration అని అడుగుతుంది. సో దాని మీద క్లిక్ చేయండి. సో అలా క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ కివీ బ్రౌజర్ క్రోమ్ అని అడిగింది. సో కివీ బ్రౌజర్ మీద క్లిక్ చేయండి. సో న్యూ పేజ్ ఓపెన్ అయింది కదా, ఈ పేజ్లో ట్వెల్వ్ క్యారెక్టర్స్ ఉండేటటువంటి పాస్వర్డ్ ఎంట్రీ చేయమని చెప్పారు. సో నేను ట్వెల్వ్ క్యారెక్టర్స్ మినిమం ఉండేలా ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నానండి. దాన్ని కన్ఫామ్ కూడా చేశాను. దాని కింద ప్రొసీడ్ అని ఉంది కదా, ఈ ప్రొసీడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నా. చూడండి, ఇక్కడ నెక్స్ట్ పేజ్ ఓపెన్ అయింది. నెక్స్ట్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఫస్ట్ కాలంలో ఎంటర్ your project name అని అడిగింది. తర్వాత ప్రాజెక్ట్ డిస్క్రిప్షన్ అని అడిగింది. సో అవి రెండు ఫిల్ చేస్తున్నాను. సో ప్రాజెక్ట్ నేమ్ దగ్గర ప్రాజెక్ట్ నేమ్ దగ్గర CRYPTO INFORMATIKA అని టైప్ చేశాను. ప్రాజెక్ట్ డిస్క్రిప్షన్ దగ్గర N C T R airdrop claiming అని పెట్టాను. సో తర్వాత కింద చూడండి, స్టార్ట్ your first project అనే ఆప్షన్ చూపిస్తుంది కదా, ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నానండి. పైన ప్రాజెక్ట్ నేము, తర్వాత ప్రాజెక్ట్ డిస్ డిస్క్రిప్షన్ దగ్గర ఏమైనా ఎంట్రీ చేయొచ్చండి.
సో ఓపెన్ అయిందండి. ఓపెన్ అయిన తర్వాత welcome to Epyllion, your gateway to web three అని పడింది. పైన చూడండి, ఎంటర్ ఎన్సిటిఆర్ ఎయిర్ డ్రాప్ అని ఉంది కదా, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయాలండి. సో ఓపెన్ ఓపెన్ అయింది. నెక్స్ట్ పేజ్ నెక్స్ట్ పేజ్ ఇలా వచ్చింది చూడండి, ఇలా వచ్చింది కదా. సో దాన్ని ఇలా పైకి స్క్రోల్ చేశాను పేజ్ని. ఇక్కడ చూడండి, స్టేటస్ చూపిస్తుంది. Register to Epyllion platform, connect your Astar wallet, wait for T G E, claim your N C T R tokens అని వచ్చింది. దాని తర్వాత ఇక్కడ చూడండి, కింద కనెక్ట్ your Aster wallet అని చూపిస్తుంది. కానీ అక్కడ మన దగ్గర యాస్టర్ వ్యాలెట్ లేదండి. కానీ కింద ఇంకొక ఆప్షన్ చూపిస్తుందండి, కనెక్ట్ వ్యాలెట్ అనేసి. సో ఆ కనెక్ట్ వ్యాలెట్ మీద క్లిక్ చేసి చూద్దాం ఏమవుతుందో. సో చూడండి, కనెక్ట్ వ్యాలెట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ రెండు ఆప్షన్స్ వచ్చాయి, మెటామాస్క్, కాయిన్ బేస్ వ్యాలెట్ అనేసి. సో నేను మెటామాస్క్ సెలెక్ట్ చేస్తున్నానండి, ఫస్ట్ ఆప్షన్. సో అలా క్లిక్ చేసిన తర్వాత చూడండి, మన కివీ బ్రౌజర్లో ఉన్నటువంటి మెటామాస్క్ అనేది ఓపెన్ అయిందండి. సో అక్కడ పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్ ఎంట్రీ చేశానండి. తర్వాత అన్లాక్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ అన్లాక్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నా. చూడండి, మెటామాస్క్ అనేది కివీ బ్రౌజర్ ఎక్స్టెన్షన్లో ఓపెన్ అయింది. తర్వాత ఇక్కడ అకౌంట్ వన్ చూపిస్తుంది, అకౌంట్ వన్ అని చూపిస్తుంది. సో కింద నెక్స్ట్ అనే ఆప్షన్ చూపిస్తుంది కదా, కింద ఈ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో నెక్స్ట్ కూడా మళ్ళీ కనెక్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో కనెక్టింగ్ అయిందండి. నెక్స్ట్ పేజ్ ఓపెన్ అయిందండి. సో ఇక్కడ చూడండి, మనకు థౌజండ్ టూ హండ్రెడ్ పాయింట్స్ వచ్చినట్టు ఇక్కడైతే చూపిస్తుంది. తర్వాత పేజ్ని పైకి స్క్రోల్ చేస్తున్నానండి. స్క్రోల్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ రిఫర్ ఆప్షన్ ఉంది. రిఫర్ చేయొచ్చు మనము, refer Epyllion to a friend. So మనం రిజిస్టర్ అయ్యేసి మన లింక్ని వేరే వాళ్ళకి రిఫర్ చేయొచ్చండి.
సో ఇక్కడ ఇంకోటి కూడా చూపిస్తుందండి మనకు పర్ టైంకి. సో ఒక్కసారికి వన్ టైంకి మనకు పది రివార్డ్స్ అనేవి వస్తాయండి. తర్వాత మళ్ళీ సెకండ్ టైం మనం పార్టిసిపేట్ చేస్తే రెండు రివార్డ్స్ అనేవి వస్తాయి. సో ఈ ఎయిర్ డ్రాప్లో మళ్ళీ మళ్ళీ కూడా మనం పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఒక క్రియేట్ న్యూ ప్రాజెక్ట్ అని ఉంది కదా, ఒక ప్రాజెక్ట్ని మనం ఒక్కసారి మాత్రమే క్రియేట్ చేయగలము. సో జస్ట్ అలా పైకి ఇంకా స్క్రోల్ చేస్తూ వెళ్తే సో ఇక్కడ చూడండి ఎన్సిటిఆర్ కలెక్టెడ్ అని ఉంది కదా, ఇక్కడ లెవెన్ అని చూపిస్తుంది. తర్వాత మనము రీఫ్రెష్ చేసేసి ఎవ్రీ ఫైవ్ మినిట్స్ కూడా ఇంకోసారి కూడా ట్రై చేయొచ్చు అంటండి. సో మళ్ళీ మీరు రీట్రై చేయడానికి ఇక్కడ ఉంది చూడండి కింద డౌన్ సైడ్లో మళ్ళీ కనెక్ట్ వ్యాలెట్ అని ఉంది. సో ఈ కనెక్ట్ వ్యాలెట్ మీద మళ్ళీ ఇంకోసారి టచ్ చేసి చూస్తానండి. సో మళ్ళీ మెటామాస్క్ చూపిస్తుంది, క్లిక్ చేశాను. సో మళ్ళీ క్లిక్ చేసి చూశానండి, ఇది నెక్స్ట్ స్టెప్కి వెళ్ళట్లేదు. మేబీ అంటే టైం అయినట్లేదు, five minutes or ten minutes gap ఇచ్చిన తర్వాత కావాలంటే మళ్ళీ మనం ట్రై చేయొచ్చండి. సో మనం చేయాల్సిన వర్క్ అంతా ఎయిర్ డ్రాప్ క్లెయిమింగ్ అంతా అయిపోయిందండి. సో ఇప్పుడు నేను ఇక్కడ పైన మూడు నిలువు చుక్కలు ఉన్నాయి కదా, అక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి ఈ అడ్రస్ని నేను బుక్ మార్క్ చేసి పెడుతున్నానండి. సో ఈ దీన్ని ఈ అడ్రస్ని మనం బుక్ మార్క్ చేసి పెడితే మనం ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ ఈ అడ్రస్లోకి వెళ్ళేసి మనకు ఎయిర్ డ్రాప్స్ అనేవి ఎన్ని క్లెయిమ్ అయ్యాయి, వాటిని ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, సో వీటన్నిటిని చూసుకోవడానికి బుక్ మార్క్ చేసి పెడుతున్నాను అడ్రస్. మీరు కూడా కావాలంటే బుక్ మార్క్ చేయండి, లేదు అవసరం లేదనుకుంటే నేను తర్వాత మళ్ళీ లింక్ పోస్ట్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు మీకు ఎన్ని ఎయిర్ డ్రాప్స్ వచ్చాయనేది చెక్ చేసుకోవచ్చండి. ఇంతే అండి ఎన్సిటిఆర్ ఎయిర్ డ్రాప్ క్లెయిమ్ చేసే విధానం. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఎయిర్ డ్రాప్తో కలుద్దామండి. అందరికీ ఒక రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, దాంతోపాటు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో చాలా సింపుల్గా ఉంటుందండి ఎన్సిటిఆర్ ఎయిర్ డ్రాప్ క్లెయిమ్ చేసే విధానం. ఇది ఒకటే కాదు, ఏ ఎయిర్ డ్రాప్ అయినా కానీ చాలా సింపుల్గా ఉంటుంది, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ అనేది ఉండదు. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుందండి ఈ ప్రాసెస్ అనేది. కొన్ని ఎయిర్ డ్రాప్స్లో డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్లు ఇస్తారు.
ఆ టాస్కులు కంప్లీట్ చేయడానికి కొద్దిగా టైం పట్టుద్ది. సో మీకు అర్థం కాకపోతే వీడియోని ఒక రెండు మూడు సార్లు చూసి తర్వాత ఫాలో అవ్వండి. సో ఎవరైనా కానీ ఈ crypto airdrops free crypto air డ్రాప్స్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తుంటారో వాళ్ళు ఖచ్చితంగా కివీ బ్రౌజర్లో మెటామాస్క్ వ్యాలెట్ ఎక్స్టెన్షన్ క్రియేట్ చేసుకొని మాత్రమే ట్రై చేయండి. ఎందుకు అంటే అలాంటప్పుడే మీ మెయిన్ వ్యాలెట్, మొబైల్లో ఉన్నటువంటి మెయిన్ వ్యాలెట్ ఉంది కదా, ఆ వ్యాలెట్లో ఫండ్స్ అనేవి సేఫ్గా ఉంటాయి. Thank you అండి, thank you very much.